కాలంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ గంజాయి నిర్మూలన మన రాష్ట్రంలో సప్లై కానీ మన రాష్ట్రంలో ఉన్న రవాణా కానీ పూర్తి స్థాయిలో అరికట్టాలన్న ఉద్దేశంతో వివిధ రకాల చర్యలను తీసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా మొట్టమొదటిసారిగా భారతదేశంలో ఒక రాష్ట్రానికి యాంటీ నార్కోటిక్ బ్యూరోని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి ఒక డీజీ స్థాయి అధికారిని కూడా దాన్ని పర్యవేక్షణకు చేస్తున్నారు. So T G anti anti narcotic bureau D G Shri Sandeep Shandilya గారు, అదేవిధంగా మన సూర్యాపేట జిల్లా ఎస్పీ శ్రీ కె నరసింహ గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ కోదాడ దీని పరిసర ప్రాంతాల్లో మొత్తం అందరూ సిబ్బంది కూడా తమ రొటీన్ కార్యకలాపాలతో పాటుగా ఈ గంజాయి వీటి నిర్మూలన కొరకు ప్రత్యేకంగా కృషి తెలపడం జరుగుతుంది. దానిలో భాగంగా జిల్లా ఎస్పీ గారి తర్వాత మా కోదాడ డివిజన్లో పనిచేస్తున్న అధికారులు అందరితోని సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఆ క్రమంలో ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ప్రాంతంలో తొమ్మిది ఇరవై ప్రాంతంలో మనకు చింతలపాలెం పోలీస్ స్టేషన్ ఈ దొండపాడు గ్రామంలోని బొడ్డు బసవయ్య రోడ్లో ఉన్నటువంటి ఒక ఇంట్లో గంజాయి ఉన్నట్లు నమ్మదగిన సమాచారం వచ్చింది. సో ఆ క్రమంలో భాగంగా కోదాడ రూరల్ సిఐ రచిత గారు, అదేవిధంగా ఎస్ఐ చింతలపాలెం సందీప్ రెడ్డి వాళ్ళు ఆ సమాచారాన్ని విశ్లేషించుకున్న తర్వాత ఎస్ఐ సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో ఒక టీము వీళ్ళని దీన్ని ఈ గంజాయి గురించి ఎంక్వైరీలో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఈరోజు నలుగురు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. ఈ ముఖ్యంగా ముడావత్ అశోక్ అలియాస్ భూక్యా అశోక్, ఇతను గాంధీనగర్ తండా, చింతలపాలెం మండలం అక్కడే. తర్వాత కొత్తపల్లి నాగార్జున ఇరవై రెండు సంవత్సరాలు, ఈయన కూడా అక్కడ దొండపాడు ప్రాపరు. అదేవిధంగా నంబూరి రత్నాకర్ రెడ్డి, ఈయన కూడా దొండపాడు ప్రాపరు. తర్వాత వేముల నాగరాజు, ఈయన కూడా అక్కడ దొండపాడు గ్రామమే, గాంధీనగర్ కూడా దొండపాడు పక్కనే ఉంటుంది. సో వీళ్ళు జనరల్గా గాంజా కన్జ్యూమ్ చేస్తున్నారు, అంటే రెగ్యులర్గా తీసుకుంటున్నారు అనే సమాచారం కూడా ఉంది. వీళ్ళ మీద పెట్టిన ప్రత్యేక నిఘా మేరకు ఈ ఇది ఈరోజు సీజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా వీళ్ళని అరెస్ట్ చేసినప్పుడు వీళ్ళను ఇంట్రాగేషన్ చేస్తే తెలిసింది ఏంటంటే ఈ నెల ఇరవై ఒకటో తారీఖు వీళ్ళు ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు డిస్టిక్ సీలేరు వద్దకు వెళ్ళి అక్కడి నుంచి ఈ ముడావత్ అశోక్ ఒక మూడు కేజీలు, అదేవిధంగా మన కేతవరపు సాయి అని ఒకతను పరారులో ఉన్నాడు. ఐదుగురులో భాగంగా నలుగురు దొరికారు మాకు, ఒకతను పరారులో ఉన్నాడు. ఆ కేతవరపు సాయి కూడా ఒక టూ కేజీస్ గంజా, మొత్తం ఐదు కేజీల గంజాని ఇక్కడికి దొండపాడుకు తీసుకొచ్చి ఈ మదిర లక్ష్మణరెడ్డి అనే ఇల్లు ఉంటే ఆ ఇంటి బయట గానుగ కింద ఇది దాచిపెట్టడం జరిగింది. వాళ్ళు కన్జ్యూమ్ చేయడానికే తెచ్చుకున్నారు. సో వీళ్ళందరూ కలిసి తెచ్చుకున్నారు. తెచ్చుకున్న తర్వాత ఈరోజు దాన్ని వాళ్ళు అంటే ఇరవై మూడో తారీఖు గాబు కింద పెట్టిండ్రు. ఈరోజు దాన్ని షేర్ చేసుకునే క్రమంలో దానికి దాదాపు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు చేస్తున్నారు అందరు కలిసి. సో షేర్ దాన్ని షేర్ చేసుకునే క్రమంగా షేర్ చేసుకుని వెళ్తున్న క్రమంలో మేము పట్టుకోవడం జరిగింది. ఇందులో దాదాపు ఒక కేజీ రెండు వందల నలభై గ్రాములు ఈ ముడావత్ అశోక్ దగ్గర నుంచి పంచనామా ద్వారా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా నాగార్జున దగ్గర ఐదు వందల ముప్పై గ్రాములు, రత్నాకర్ రెడ్డి దగ్గర ఒక హాఫ్ కేజీ, అదేవిధంగా నాగరాజు దగ్గర ఒక ఐదు వందల పద్నాలుగు గ్రాములు, మొత్తం టోటల్గా రెండు కిలోల ఏడు వందల ఎనభై నాలుగు గ్రాముల గంజాయి సుమారు డెబ్బై వేల విలువ చేసేది, ఒక స్కూటీ కూడా, అదేవిధంగా నాలుగు సెల్ ఫోన్లు కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేతవరపు సాయి గురించి సిఐ రజితారెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక టీం మళ్ళీ తిరుగుతున్నది. త్వరలోనే ఇతను కూడా పట్టుకుంటాము. సో ఈ క్రమంలో ఈ స్పెషల్ టాస్క్లో
మీ భాస్కర్ వీళ్ళేది?
పనిచేస్తుంది.